తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు జాతరలు ప్రత్యేకంగా నిలుస్తున్నాయని, మల్లన్న స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి, ఆదర్శ్ రెడ్డి, వెంకటేష్ గౌడ్ అన్నారు. జిన్నారం మండలం నల్తూరు గ్రామంలో నిర్వహించిన శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జాతర ఉత్సవాల్లో వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులు బీఆర్ఎస్ నాయకులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆలయాలకు పూర్వ వైభవం కల్పిస్తూ సాంస్కృతిక సాంప్రదాయాలకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో పెద్దపీట వేశారని గుర్తు చేశారు. నేడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ను కోరుకుంటున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. మల్లన్న స్వామి దయతో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్తయ్య పంతులు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజేష్, మాజీ సర్పంచ్లు శివకుమార్, కధీర్, ఆంజనేయులు, కృష్ణ, నరేందర్, మాజీ ఎంపీటీసీ భార్గవ్, స్వాతి, ప్రభాకర్ రెడ్డి, నాయకులు మాణిక్యం యాదవ్, శ్రీకాంత్ గౌడ్, శ్రీనివాస్, భీమ్రావు, మంద రమేష్, భిక్షపతి గౌడ్, రాజు యాదవ్, శ్రీహరి యాదవ్, మల్లేష్ యాదవ్, సింహారెడ్డి, నర్సింగ్రావు తదితరులు పాల్గొన్నారు.
15 సంవత్సరాల నుండి ఈ వార్షికోత్సవం జరపడం జరుగుతుంది. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉత్సవం ఇప్పుడు 15 సంవత్సరాలు చేయడము గ్రామ నల్తూరులో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కూడా దీన్ని బాగా చేసి డెవలప్ చేసి ఊర్లో ఒక మంచి పేరు ఇది ఉండాలని, దేవుడి కృపతోని అందరూ బాగుండాలి, ఆ విధంతో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మాకు గ్రామస్తులు కానీ వేరే ఎవరైనా కానీ మాకు రాజకీయంగా అంతా సహకారం అందుతుంది కాబట్టి అన్ని విధాలు బాగుంది. ఆ భగవంతుని కృప ఎప్పటికీ ఇదే విధంగా కంటిన్యూ కొనసాగాలంటూ మేము రోజు దేవుడు కళ్యాణం తర్వాత కళ్యాణం అవుతుంది, తర్వాత బోనాలు, తర్వాత అగ్గిగుండాలు, రేపు వచ్చేసి నాగవెల్లి, ఎల్లుండి వచ్చేసి కంప్లీట్ అయిపోతుంది ఇది జాతర. ఈరోజు 100 పైగా 100 నుంచి 150 బోనాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కార్యక్రమంలో కూడా చాలా విజయవంతంగా జరుగుతున్నందుకు.
తెలంగాణ రాష్ట్రమంతనే మరి జాతరలు బోనాలు గుర్తింపు తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. మరి వారి హయాంలో జాతరలు అనేక రకాలుగా అంగరంగ వైభవంగా జరిగినాయి ఎక్కడ చూసినా కానీ. మరి ఈరోజు కూడా మా నల్తూరు భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి మా జిన్నారం మండలం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జిన్నారం మండలంలో నల్తూరు గ్రామానికి మల్లికార్జున స్వామి కళ్యాణానికి మమ్మల్ని నల్తూరు గ్రామస్తులు యాదవులు అందరూ పిలిచి మమ్మల్ని పిలిచినందుకు నల్తూరు గ్రామస్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి పెద్దలు ఆదర్శ రెడ్డి అన్న గారు, వెంకటేష్ గౌడ్ అన్న గారు.
చాలా చక్కటి కార్యక్రమం. తెలంగాణలోనే ఒక కొమరెల్లి మల్లన్న దేవుని కళ్యాణం తర్వాత అన్ని గ్రామాలలో కళ్యాణం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కళ్యాణం అంటే గ్రామాలలో పచ్చగా ఉండాలని చెప్పి, నిత్య కళ్యాణం పచ్చదోరణం అన్నట్టు మన గ్రామాలు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఆనవాయితీ ఉన్నది. దాని విధంగానే ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. నిజంగా ఆ బోనాలు ఎత్తుకున్నటువంటి ఒక్క పొద్దుతో ఉన్నటువంటి అమ్మలందరికీ, వారికి యాదవ సోదరులకు అందరికీ పేరు పేరున ఆ మల్లన్న స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ, ఇక్కడికి వచ్చినటువంటి యువకుల మీద గిట గ్రామము, మండలము, రాష్ట్రమంతా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి, మా కేసీఆర్ గారు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండి రాబోయే రోజులలో మా బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థలలో గెలవాలని చెప్పి ఆ మల్లికార్జున స్వామిని వేడుకుంటా ఉన్నాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఖచ్చితంగా ఎక్కడ వాయ కేసీఆర్ అని చెప్పి చూస్తూ ఉన్నారు గ్రామాలల్లో. ఎన్నో ఎప్పుడు వస్తుంది ఎలక్షన్ అని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ గారు చేసినటువంటి పనులు మర్చిపోలేకపోతా ఉన్నారు. రైతు బంధు ఏమి, రైతు బీమా ఏమి, పింఛన్లేంది, కళ్యాణ లక్ష్మి ఏమి, రైతు బంధు, ఇట్లాంటి పథకాలు, చెప్పని పథకాలు ఎన్నో ఇచ్చినటువంటి మా కేసీఆర్ గారికి నిజంగా ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మేము కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజులలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది. ఎటువంటి ఏ ఎలక్షన్ వచ్చినా మేమంతా కట్టుకట్టి ఉన్నాం. అందరం యువకులము కలిసికట్టుగా ఏది వచ్చినా, మా పార్టీ ఏ పిలుపునిచ్చినా మేము ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, నల్తూరు గ్రామస్తులకు, జిన్నారం మండల నాయకులకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాము.
నల్తూరు గ్రామం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, మరి మన యాదవ సోదరులు ప్రతి ఒక్క గ్రామం, ఏ గ్రామంలో చూసినా కూడా ఒక పండుగ వాతావరణం. గత 10 రోజుల నుంచి మొత్తం మా జిన్నారం మండలం మొత్తం ఏ గ్రామంకి పోయినా కూడా మా నాయకులందరం కూడా కట్టుకట్టుకొని అందరం కూడా మరి ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర కొమ్రెల్లి, మన జాతర అంటేనే తెలంగాణ అంటేనే జాతరలు, జాతరలు అంటేనే తెలంగాణ. మరి ఇట్లాంటి జాతరను మరి ముందుకు తీసుకుపోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ. మనందరినీ కూడా మీ అందరు గుర్తుపెట్టుకోవాలి. 9 సంవత్సరాల ముందు ఇంతగానం మనము ఇంత పండుగ వాతావరణం గ్రామాలు ఉండకపోతుండే. కానీ మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పండుగ, అది బతుకమ్మ కానీ, మరి అదే రకంగా ఈ బోనాలే కానీ, లేకపోతే అదే రకంగా రంజాన్ కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, మరి అన్ని కులాలను కలుపుకొని పోయి తీసుకొని పోయిన నాయకుడు మా కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఇవాళ మేము చూసినాం, ఆడపడుచులందరూ కూడా బోనాలు ఎత్తుకుంటూ మరి నల్తూరు గ్రామంలో పెద్ద ఎత్తున భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతరని పెద్ద ఎత్తున చేసుకొని యాదవ సోదరులందరూ కూడా మమ్మల్ని పిలిచి మరి.